ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. ఇతరులను క్షమించని వానికి క్షమాపణ దొరకడం, పేదలకు ఇవ్వని వానికి అవసరాలన్నీ తీరడం అనేది జరగదు. మనం ఇతరులకు ఏ కొలపాత్రతో కొలిచి ఇస్తామో దేవుడు మనకివ్వటానికి కూడా అదే కొలపాత్రను ఉపయోగిస్తాడు. కఠినమైన యజమానులను, కఠినమైన కాబూలీవాలా వడ్డీ వ్యాపారస్తుణ్ణి దేవుడు కూడా కఠినంగానే చూస్తాడు. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పును పొందుతాడు. ఈ దినం మనం పేదలకు ఇవ్వడానికి, ఇతరులను క్షమించడానికి ప్రయత్నం చేద్దాం. ఇతరుల బాధలను, అవసరాలను మన మీద వేసుకోవడం, మనల్ని మనం అదుపులో ఉంచుకోవడం, మనం ఈ రెండు మాటల్ని గుర్తుంచుకుందాం. మనుషుల ప్రవర్తన మీద దురభిప్రాయం కలిగి ఉండవద్దు. ఇతరుల ప్రయోజనాలను దోచుకునేలా కఠినంగా బేరాలాడవద్దు. బుద్ధిహీనమైన గొడవలలో దూరవద్దు. మన ఇష్టాయిష్టాల ప్రకారమే అంతా జరగాలని పట్టుబట్టవద్దు. తప్పకుండా మనం దీవించబడాలని, దేవుని కనికరం పొందాలని ఆశపడదాం. మనం కనికరింపబడేలా ఇతరులను కనికరిద్దాం. ధన్యతను అనుభవించాలంటే ముందు మనం ఈ షరతును నెరవేర్చాలి. ఇతరుల ఎడల కనికరము గల మనసు కలిగి ఉండడం మనకు మంచి పని కాదా? కోపంతోనూ కఠినత్వంతోనూ బ్రతకడం కంటే మృదుత్వం కలిగి జీవించడంలో ఎంత మాధుర్యం ఉంది, అందులోనే గొప్ప ఆశీర్వాదం ఉంది. అంతేకాదు, దేవుని కనికరం సంపాదించుకోవడం అనేది గొప్ప భాగ్యం. అతి శ్రేష్టమైన కృపను బట్టి మనకివ్వబడిన ఈ వాగ్దానం కంటే గొప్పది ఏమైనా ఉందా? ఒక రూపాయి రుణాన్ని మనం మంచి మనసుతో క్షమిస్తే మన రుణమంతా దేవుడు క్షమిస్తాడు.